టిడిపి ప్రభుత్వం అధికారం చేపట్టిన తొలి నాళ్లలోనే రాష్ట్రంలో దౌర్జన్యాలకు తెరలేపడం జరిగింది. ఎక్కడ చూసినా గత వైసీపీ ప్రభుత్వం అధికారంలో చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించిన శిలాఫలకాలను విధ్వంసం చేయడం, కార్యకర్తలపై, నాయకులపై, ఇళ్లపై దాడులు చేయడం జరుగుతున్నది. ఇదిలా ఉంటే టిడిపి ప్రభుత్వంలో ప్రభుత్వ ఉద్యోగులపై కూడా దాడులు, దౌర్జన్యాలకు పాల్పడడం జరుగుతున్నది. నంద్యాల మున్సిపాలిటీలో పట్టణంలోని పద్దెనిమిదవ వార్డు పరిధిలో నిబంధనలను అతిక్రమించి భవన నిర్మాణం చేపడుతున్న విషయంపై సంబంధిత టీపీఓ సెక్షన్ ఉద్యోగి ఆ నిర్మాణాలను నిలిపివేయాలని భవన యజమానికి తెలియజేయగా సదరు భవన యజమాని మున్సిపల్ ఉద్యోగిపై దౌర్జన్యం చేసి వారికి చెందిన వ్యక్తులు దాడికి పాల్పడడం జరిగింది. ఈ విషయంపై స్థానిక కౌన్సిలర్, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ దేశం సులోచన దృష్టికి రావడం జరిగింది. ఈ ఘటనపై శనివారం జరిగిన మున్సిపల్ సమావేశంలో ఈ విషయాన్ని దేశం సులోచన తీవ్రంగా ఖండిస్తూ మున్సిపల్ కమిషనర్, టీపీఓ సెక్షన్ అధికారి తీరును ఎండగట్టారు. అధికార ప్రభుత్వం హయాంలో ఉద్యోగిపై జరిగిన దాడి బాధ్యులపై చర్యలు తీసుకోవాలని, ఇటువంటి దౌర్జన్యాలు, దాడులు జరగడం సరికాదని తీవ్రంగా మండిపడ్డారు.
ఈ సందర్భంగా మున్సిపల్ సమావేశంలో టౌన్ ప్లానింగ్ సెక్షన్ ఉద్యోగిపై జరిగిన ఘటనను ప్రస్తావిస్తూ గత వైసీపీ ప్రభుత్వం, అంతకు ముందు ఉన్న ప్రభుత్వాలు అధికారంలో ఉన్న కాలంలో ఉద్యోగులపై ఇటువంటి దౌర్జన్యాలు, దాడులు జరగలేదని అన్నారు. అనధికారికంగా కట్టడాలు నిర్మిస్తే వాటిని నిబంధనల మేరకు నిలిపివేయాలని సూచించిన ఉద్యోగిపై దాడులు ఎప్పుడూ జరగలేదని తెలిపారు. రాజకీయాలు చేయాలని అనుకుంటే ఎంత దూరమైనా వెళ్లగలమని హెచ్చరించారు. ఉద్యోగులను కొట్టే పరిస్థితి పునరావృతం కారాదని అన్నారు. పట్టణంలో అనధికారికంగా నిబంధనలకు విరుద్ధంగా నిర్మాణాలు చేపడుతున్న విషయాలను టీపీఓ సెక్షన్ అధికారికి తెలియజేస్తే చర్యలు శూన్యమన్నారు. తమకు స్వపక్షం విపక్షం అంటూ ఏమీ లేదని, ప్రజల చేత ఎన్నుకోబడ్డ వారమని, ప్రజలకు సేవ చేసేందుకు ఉన్నామని తాము ప్రజాపక్షమన్నారు. టీపీఓ ఉద్యోగిపై జరిగిన ఘటనపై సభలో ఏసీపీ నరసింహమూర్తి వివరణ కోరగా ఉద్యోగిపై దాడి చేసిన వారిపై పోలీసులకు ఫిర్యాదు చేశామని తెలిపారు. ప్రభుత్వాలు మారితే ఉద్యోగులు మారడం సరికాదని సులోచన అన్నారు. ఇటువంటి దాడులను ఎవరు సహించరని అన్నారు. నంద్యాల మున్సిపాలిటీ అభివృద్ధికి తాము రెండు వందల శాతం సహకారం అందిస్తామని తెలిపారు.
నమస్కారం. ఇప్పుడు టౌన్ వైడ్ మన అఫీషియల్ గా ఏదైనా నడుస్తుంటే కూడా మనము ఫస్ట్ కౌన్సిల్ స్టార్ట్ అయినప్పటి నుండి కూడా మనం ఒకటే చెప్పుకుంటున్నాం, ఇక్కడ స్వపక్షము లేదు, విపక్షము లేదు, ఇక్కడికి వచ్చాక మనం అందరము కూడా ప్రజాపక్షం వహించి పనిచేయాలని చెప్పేసి. ఈ రోజు టౌన్ వైడ్ అఫీషియల్ అన్అఫీషియల్ గా చాలా నడుస్తున్నాయి. ఎస్పెషల్లీ నా వార్డు గురించి నేను ఈ రోజు మాట్లాడదలుచుకున్నా. అన్అఫీషియల్ గా నడుస్తుందని చెప్పేసి ఆఫీసర్స్ కు కంప్లైంట్ చేస్తే కూడా అక్కడ పట్టించుకునే పరిస్థితి లేదు. ప్లస్ ఆఫీసర్స్ నే కొట్టే పరిస్థితి ఈ రోజు కనిపిస్తా ఉంది. అంటే ఇది ఈ గవర్నమెంట్ వచ్చాక చేసే దౌర్జన్యం అని చెప్పేసి కూడా మేము అడుగుతా ఉన్నాం. ఎప్పుడైనా కూడా ఈ ఫైవ్ ఇయర్స్ లో ఇలాంటి సంఘటనలు మన నంద్యాల టౌన్ లో జరిగాయా? ఆఫీసర్స్ కొట్టడం ఏంటండి అసలు నాకు అర్థం కావట్లేదు. అన్అఫీషియల్ గా నడుస్తుంది ఒక చోట అని చెప్తే ఆఫీసర్స్ వెళ్ళే పరిస్థితి కూడా ఈ రోజు లేదు అంటే పరిస్థితి ఏంటో చెప్పాలి. మరి కమిషనర్ గారు ఇందాక ఒక మాట అన్నారు, మేము పిలిస్తే పలుకుతామని చెప్పేసి. మరి మేము టీపీఓ సెక్షన్ సెక్షన్ కు వాళ్ళకు కంప్లైంట్ చేస్తే కూడా అక్కడికి వచ్చే పరిస్థితి ఈ రోజు లేదు. మరి అన్అఫీషియల్ గా కట్టే వాటికి కనీసం స్పెషల్ జీవోనన్నా తెప్పించండి. టౌన్ వైడ్ అన్అఫీషియల్ గా ఎక్కడైనా కట్టుకోవచ్చు అని చెప్తే ప్రజలందరూ హ్యాపీగా ఫీల్ అయ్యి మున్సిపాలిటీకి ఒక రూపాయి మనకు ఇన్కమ్ ఉండదు, ఎక్కడ డెవలప్మెంట్ చేసేదానికి అవకాశం. అలాంటి జీవోనన్నా మనం తీసుకురావాలి, లేకపోతే టీపీఓ సెక్షన్ అన్న యాక్టివ్ గా ఇక్కడ పనిచేయాలని చెప్పేసి మేము సభాముఖంగా కోరుకుంటూ మీ ద్వారా మేము కమిషనర్ గారిని టీపీఓ సెక్షన్ ద్వారా దీనికి క్లారిటీ ఇప్పించాలని చెప్పేసి కూడా కోరుకుంటున్నాను.
కమిషనర్ గారు.
కంప్లైంట్ ఇస్తే కూడా దిక్కు లేకపోతే ఏంటండి ఇది? ఇంకా కౌన్సిల్ ఇంకా ట్వంటీ వన్ మంత్స్ ఉంది, ప్లస్ మెజారిటీ పీపుల్ ఇక్కడ ఉన్నారు. మరి దీనికి టీపీఓ సెక్షన్ నుండి క్లారిటీ.
ఒక భవన నిర్మాణం జరుగుతుంది మేడం. అది దానికి మనము జీ ప్లస్ టూ వరకు పర్మిషన్ ఇచ్చున్నాం గతంలో. కాకపోతే దాన్ని మించి ఆయన అదనపు అంతస్తు నిర్మాణం చేపట్టినప్పుడు ఆ వార్డు ప్లానింగ్ సెక్రటరీ వెళ్ళి ఆపడం జరిగింది. ఆ జరిగినప్పుడు వారి మధ్య మాట మాట కొద్దిగా పెరిగి కొంత ఆ, కొద్దిగా రప్చర్ జరగడం జరిగింది. ఆ- ఆ సందర్భంగా వారు కూడా ఏదో మ్యాన్ హ్యాండ్లింగ్ చేశారని చెప్పేసి, అంటే ఆ స- ఆ సంఘటన జరిగినప్పుడు మేము ఎవరం అక్కడ లేము, ఎందుకంటే అతను పొద్దున్నే వెళ్ళి ఆపడం జరిగింది. తర్వాత దాని గురించి మేము ఆ, పోలీస్ స్టేషన్లో కూడా అతని ద్వారా కంప్లైంట్ ఇప్పించడం జరిగింది మేడం. తర్వాత దానికి సంబంధించి కన్స్ట్రక్షన్ ఆపడం జరిగింది. ఈ రోజు వరకు అయితే అతను కన్స్ట్రక్షన్ చేయలేదు. ఛార్జ్ షీట్ కూడా ఫైల్ చేయడం జరిగింది మేడం. అదే.
ప్లస్ మీరు చెప్పేది ఏం చెప్తా ఉన్నారు, ఆ అబ్బాయి చిన్న ఏజ్ ట్వంటీ త్రీ ఇయర్స్ కు గవర్నమెంట్ జాబ్ కొట్టాడు. ఆ అబ్బాయిని గొంతు పట్టుకుంటే ఆ అబ్బాయి పరిస్థితి ఏంది? ఏదైనా జరగరాని జరిగితే మీరా రెస్పాన్సిబిలిటీ?
అవును.
మీరా చెప్పండి, ఎవరు రెస్పాన్సిబిలిటీ?
ఆ రోజే మేడం, ఆ రోజే అతను
మీరంతా మీ- మీరంతా ఆఫీసర్స్ కు కోఆపరేట్ చేయాలండి. ఇలాంటి జరిగినప్పుడు ఆ అబ్బాయి ఒక్కడెళ్ళి పోలీస్ కంప్లైంట్ చేయమంటే ఏం చేస్తారు చెప్పండి?
లేదు మేడం, ఆ రోజు మేము అంటే ఆ అబ్బాయి లేదు లేదు, మేము
మీరంతా కోఆపరేట్ చేస్తే కదా, మీ అంతా మీరందరూ కోఆర్డినేట్ చేస్తే ఆ అబ్బాయితో పాటు వెళ్తే చేస్తారండి.
మేము మేము ఈ- అవును.
చిన్న ఏజ్ అబ్బాయి, మా చిన్న అబ్బాయి ఏజ్ అబ్బాయి ట్వంటీ త్రీ ఇయర్స్, ఏ గవర్నమెంట్ లోనైనా పని చేయించుకోవాలండి ఆఫీసర్ తో, ఇలాంటివి కాదు. మీరంతా కోఆర్డినేట్ చేయాలి. ఆ అబ్బాయికి వెళ్ళి కంప్లైంట్ చేయమంటే ఏం చేస్తాడు ఆ అబ్బాయి? భయపడిపోతా ఉన్నాడు. నా- నాకు ఇక్కడ పోతే ఎక్కడైనా పంపించేసేయండి అండి. ఏంటిది? ఈ ఫైవ్ ఇయర్స్ లో ఎప్పుడు ఎప్పుడైనా ఇలాంటివి జరిగాయా చెప్పండి?
మేము
జరిగాయా? ఆఫీసర్స్ ఎవరైనా సరే కోఆర్డినేట్ చేయండి. మీకు ఏ ఏ ప్రభుత్వాలతో పని లేదు, ఏ ప్రభుత్వం ఉన్నా కూడా మీరు కోఆర్డినేట్ చేయాలి.
కమిషనర్ గారు.
మేము కూడా పబ్లిక్ నుండి వచ్చిన వాళ్ళమే.
అవును మేము
ఇంకా మాకు ట్వంటీ మంత్స్ టైం ఉంది, కౌన్సిల్ మనది.
మేము ఈ అంశానికి సంబంధించి
మీరు గవర్నమెంట్ మాత్రాన్ని ఇట్లా బిహేవ్ చేయాల్సిన అవసరం లేదండి. మీరు ఇది కాదండి సంస్కారము. వచ్చిన తర్వాత మనం పబ్లిక్ రెస్పాన్సిబిలిటీ ఏదైనా కూడా మనం వచ్చిన తర్వాత ప్రజాప్రతినిధులుగా మన బాధ్యత నెరవేర్చుకొని వెళ్ళాలి. దానికోసం మేము హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేస్తాం. అభివృద్ధి చేయడంలో టూ హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేస్తాం, ఏ గవర్నమెంట్ ఉంటే కూడా.
ఆ రోజున నేను చైర్పర్సన్ గా వచ్చిన రోజు టాప్ టెన్ లో థర్డ్ ప్లేస్ లో మన మున్సిపాలిటీ ఉండింది. వర్స్ట్ మున్సిపాలిటీలో మధుసూదన్ రెడ్డి అని ఒక ఐఏఎస్ ఆఫీసర్ నన్ను లేచి నిల్చోబెట్టాడు ఆల్ చైర్పర్సన్స్ మీటింగ్ లో. మీరేం చేస్తారండి ఇలాంటి దాన్ని అంటే ఫస్ట్ ప్లేస్ లో తీసుకొస్తాను సార్ అని చెప్పేసి ఆ రోజు నేను మాట ఇచ్చిన పరంగా ఆ రోజు నేను వైఎస్ఆర్ టైంలో ఉండుంటే కూడా టిడిపి గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు నుండి ఆ రోజు నేను ఫస్ట్ ప్లేస్ లో అవార్డు తీసుకొచ్చాను మన మున్సిపాలిటీకి. పార్టీలకు అతీతంగా ఆ రోజు ఇచ్చారు. అట్లాంటివి అప్రిషియేట్ చేయాలి మనం, ఇట్లాంటివి కాదండి. టీపీఓ సెక్షన్ ఉండే దేనికి మేము డే వన్ నుండి కూడా ఇదే కోరుకుంటున్నాం.